అందరికీ నమస్కారం. గాయత్రీదేవి యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు ఆమె సద్గుణాలు. మనమందరం గాయత్రి మంత్రాన్ని బాగా నేర్చుకున్నాం మరియు మనలో చాలామంది దానిని జపిస్తాం. ఇప్పుడు గాయత్రీదేవి పవిత్ర పాదాలకు నమస్కరించి ఆమె గురించి తెలుసుకుందాం. గాయత్రీదేవి ఆవిర్భావం కథ. శ్రీ గణపతికి సహాయం చేయడానికి బ్రహ్మదేవుడు గాయత్రీదేవిని సృష్టించాడు. సత్యయుగం ప్రారంభానికి ముందు బ్రహ్మ దేవతలను సృష్టించాడు. సత్యయుగం ప్రారంభమైన తర్వాత దేవతల ప్రకాశం మనిషిని చేరుకోలేదు, ఎందుకంటే అవి చాలా వరకు భౌతికత లేని స్థితిలో ఉన్నాయి. నిర్గుణతత్వాన్ని దేవతల నుండి భౌతిక సూత్రంగా మార్చడానికి అందుకు బ్రహ్మ దేవతలు, సరస్వతి మరియు సావిత్రుల సూత్రాలను కలిపి గాయత్రీదేవిని సృష్టించాడు. గాయత్రి అనే పదం గాయం తంత్రాయతే నుండి ఉద్భవించింది. దీని అర్థం పాడటం ద్వారా రక్షించేవాడు మరియు గాయం తత్రయం తినితి అంటే మంత్రాన్ని నిరంతరం పఠించడం వల్ల శరీరాన్ని పాడేలా చేసేవాడు, దానిని పఠించే వ్యక్తిలో రక్షక శక్తిని ఉత్పత్తి చేసేవాడు. అథర్వణ వేదంలో గాయత్రిని వేదమాత అని పిలుస్తారు. గాయత్రీదేవి సరస్వతి నుండి ఉద్భవించినందున ఆమెను కొన్నిసార్లు సావిత్రి అని పిలుస్తారు. ఆమెను మంత్రాల పేర్లను సూచిస్తూ గణపతి గాయత్రి, సూర్య గాయత్రి, విష్ణు గాయత్రి మొదలైన పేర్లతో కూడా పిలుస్తారు. ఆమె నివాసం బ్రహ్మలోకం నుండి సూర్యలోకానికి వెళ్ళే మార్గంలో ఉంది. ఇది బ్రహ్మలోకానికి ఉప ప్రాంతం కాబట్టి దీన్ని గాయత్రి లోకం అని పిలుస్తారు. ఈ ప్రాంతంలో వేదమంత్రాల విజయ నినాదాలు నిరంతరం పఠించబడతాయి మరియు బంగారు కాంతి ప్రతి చోట చీకటి జాడ లేకుండా వ్యాపిస్తుంది. ఈ ప్రాంతంలో వాతావరణం ఉత్సాహం మరియు ఆనందంతో నిండి ఉంటుంది. గాయత్రీ దేవతను ఆరాధించేవారు మరణానంతరం గాయత్రీ లోకాన్ని పొందుతారు. సూర్యదేవత యొక్క కొంతమంది భక్తులు కూడా ఈ ప్రాంతంలో స్థితిని పొందుతారు. గాయత్రీదేవిని రెండు రూపాల్లో చిత్రీకరిస్తాం. గాయత్రీదేవి ఎర్రటి కమలంపై కూర్చుని ఉంది. ఇది సంపద మరియు ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. ఆమెకు 5 తలలు ఉన్నాయి: ముక్త, విద్రుమ, హేమ, నీల మరియు ధవళ. ఆమె 5 జతల కళ్ళతో 10 దిశలపై జాగరూకతతో ఉంటుంది. ఆమె 8 చేతుల్లో శంఖం, దివ్య చక్రం అంటే సుదర్శన చక్రం, గొడ్డలి, పాశం, జపమాల, గదం, కమలం మరియు పాయస గిన్నె, దీనిని ఆమెకు నైవేద్యంగా అర్పిస్తారు. అవి ఉంటాయి. ఆమె 9వ మరియు 10వ చేతులు వరుసగా ఆశీర్వాదాలు మరియు రక్షణ అందించే భంగిమలో ఉంటాయి. రూపం రెండవ రూపం గాయత్రీదేవి హంసనెక్కింది. ఆమెకి రెండు చేతులు ఉన్నాయి. ఒక చెయ్యి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సూచించే వేదాలను పట్టుకుని, రెండవ చెయ్యి దీవెనను ప్రసాదిస్తుంది. ఆమె ఆదిశక్తి స్వభావాన్ని కలిగి ఉంటుంది. గాయత్రీదేవి ముగ్గురు దేవతలు సరస్వతి, మహాలక్ష్మి మరియు పార్వతిల కలయిక రూపం. అదే ఆదిశక్తి స్వరూపం. గాయత్రీ దేవత సావిత్రుడి నుండి తేజస్సును పొందుతుంది. దానిని ఆమె 12 మంది ఆదిత్యులకు, సూర్యదేవుని దూతలు ప్రసరింపజేస్తుంది. గాయత్రీదేవి స్వయం దైవిక శక్తికి సూర్యదేవుని కంటే 16 రెట్లు ఎక్కువ శక్తిని కలిగి ఉండటం వల్ల ఆమె సూర్యుడి స్థూల శక్తికి అందిస్తుంది. గాయత్రీ మంత్రాన్ని పఠించడం వల్ల దేవతలలో వివిధ రూపాల్లో అవ్యక్త శక్తి మరియు దివ్య చైతన్యం వ్యక్తమవుతుంది మరియు క్రియాత్మకంగా మారుతుంది. దీనివలన దేవతల అనుగ్రహం త్వరగా లభిస్తుంది. గాయత్రీదేవికి నమస్కారంలో భాగంగా ఆమె విగ్రహాన్ని పూజిస్తాం. గాయత్రీ మంత్రాన్ని సంధ్యా సమయంలో మరియు ఆధ్యాత్మిక కర సమయంలో పఠించినప్పుడు వేదాలను పఠించడం వల్ల కలిగే ప్రయోజనం లభిస్తుంది. గాయత్రీ యాగం చేస్తారు. గాయత్రీ యాగములు వరుసగా సావిత్రు మరియు గాయత్రీ దేవతలను శాంతింపజేయడానికి చేసే అగ్నియాగాలు. ఇక గాయత్రీ మంత్రం ఇది 14 పదాల మంత్రం కాబట్టి ఇది భౌతిక శరీరంలోని 24 ప్రదేశాల్లో నివసించే 24 దేవతలతో ముడిపడి ఉంటుంది. ఇది చాలా బలవర్ధకమైన మంత్రం. ఓం అనే పదం మొదట ఉద్భవించింది మరియు దాని నుండే ప్రధాన గాయత్రీ మంత్రం ఉద్భవించింది. అందుకే గాయత్రీ మంత్రాన్ని వేద మంత్రాలకు రాజు అని పిలుస్తారు. మంత్రంలోని ప్రధాన లయ గాయత్రిది. అయితే దాన్ని మంత్రంగా పఠించాలి, లేకుంటే అది జపంగా మిగిలిపోతుంది. ఇక గాయత్రి మంత్రం: ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. దీని అర్థం మన బుద్ధిని ప్రేరేపించే సూర్యుని యొక్క అత్యంత మన బుద్ధిని ప్రేరేపించే సూర్యుని యొక్క అత్యంత తేజస్సును మేము పూజిస్తాం. గాయత్రి మంత్ర పారాయణం వల్ల కలిగే ప్రయోజనాలు: వాక్కు శుద్ధి. గాయత్రి మంత్ర పారాయణం వాక్కును శుద్ధి చేస్తుంది. స్వచ్ఛమైన వాక్కు ద్వారానే వేదమంత్రాలను పఠించాలి. అందుకే ఉపనయన కర్మ సమయంలో బటు దార్ప వేడుక నిర్వహించబడుతున్న వ్యక్తికి గాయత్రీ మంత్రదీక్ష ఇవ్వబడుతుంది. సూక్ష్మ శరీరం పిండశుద్ధి. గాయత్రీ మంత్రపారాయణం సూక్ష్మ శరీరాన్ని శుద్ధి చేస్తుంది. వేద మంత్రాల పఠనం ద్వారా శరీరాన్ని కలిగి ఉన్న ఆత్మలో ఉత్పత్తి అయ్యే దైవిక శక్తిని గ్రహించడానికి అనుకూలంగా ఉంటుంది. 3. శరీరధారిత ఆత్మ యొక్క సమగ్ర శుద్ధీకరణ. గాయత్రీ మంత్రాన్ని పఠించడం వల్ల ప్రాణశక్తి ప్రవాహంలో అడ్డంకులు తొలగిపోతాయి. తద్వారా రక్తనాళాలు, 72,000 నాడులు, ఆధ్యాత్మిక మార్గాలు మరియు శరీరధారి అయిన ఆత్మలోని ప్రతి కణం శుద్ధి అవుతుంది. ఇక గాయత్రీ దేవతను పూజించడం వల్ల వేద అధ్యయనం సులభం అవుతుంది. కర్మకాండ ఆచారాల మార్గం ప్రకారం పూజించే వారికి సౌకర్యాలు కల్పిస్తుంది. గాయత్రి మంత్ర పారాయణం దేవతాతత్వంలోని దైవిక తేజస్సును ఉత్తేజపరుస్తుంది, దాన్ని క్రియాత్మకంగా చేస్తుంది. అందువల్ల కర్మకాండ వంటి మతపరమైన ఆచారాలు మరియు యజ్ఞయాగాల ప్రకారం పూజలు చేసేటప్పుడు ఒక నిర్దిష్ట దేవత యొక్క గాయత్రి మంత్రం లేదా గాయత్రి మంత్రాన్ని పఠిస్తారు. గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం, పురాచరణ చేయడం వల్ల వివిధ ప్రయోజనాలను మనకు ప్రసాదిస్తుంది. జీవితాంతం ఆధ్యాత్మిక భావోద్వేగంతో, విశ్వాసంతో గాయత్రి మంత్రాన్ని క్రమం తప్పకుండా పారాయణం చేస్తే గాయత్రీదేవి సంతోషిస్తుంది మరియు ఆ వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతాడు. సర్వే జనా సుఖినో భవంతు.